హలో అండి, ఒక tomato మొక్క మా పెరట్లో వేసాను. ఆ ఒక్క tomato మొక్క ఒక 10 కేజీలు 20 కేజీలు ఈజీగా కాసు ఉంటుంది అనమాట. వద్దంటే వస్తూనే ఉన్నాయి, వద్దంటే వస్తూనే ఉన్నాయి కాయలు. మొత్తానికైతే ఈ tomato మొక్క తీసేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇంటి దగ్గర ఎలుకలు వచ్చేస్తున్నాయి. ఈ టమోటాలు తినడం కోసం వచ్చేసి గోడ చుట్టూ మొత్తం హోల్స్ చేసేసాయి. దానికోసం అనేసి ఈ tomato మొక్క తీస్తున్నాను. ఇంకా తప్పదు, తీసేయాల్సిందే. చాలా టమోటాలు ఉన్నాయి, అలాగే ఎందుకు తీసేయడం అనేసి టమోటాలన్నీ కట్ చేసుకొని తీసేద్దాము అని తీసేస్తున్నాను. ఒక గుర్తుగా ఉంటుంది, ఒకే ఒక మొక్క ఇన్ని కాయలు ఇచ్చింది కదా, అందుకోసం వీడియో చేశాను. అసలు ఒక చెట్టు ఇన్ని వస్తాయా అంటే రైతులకి ఇంత బాగా వస్తే ఎంత ఆదాయం వస్తుందో కదా. పోనీ దీన్ని తీసి పాట్లో వేద్దామా అంటే పాట్లో వేసినా ఇంకా రాదనమాట. ఎందుకంటే ఇది ఆల్రెడీ కాపు కాసి అయిపోవస్తున్న మొక్క కదా, మనం ఇంకా పాట్లో వేసినా రాదు. దానికోసమే తీసేస్తున్నాను. మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఎలుకలు పాడు చేసేస్తాయి కదా, అందుకోసం తీసేస్తున్నాను. పోనీలే తింటే తినేలే అని వదిలేద్దామా అంటే ఇవి టమోటాలు మాత్రం తిని వెళ్ళిపోతాయా? వచ్చేసి ఇంట్లోకి శుభ్రంగా కారు వైర్లు, బండి వైర్లు, వాషింగ్ మిషన్ వైర్లు, మరి వీటికి ఇదేం టేస్టో ఏమో వైర్లు టేస్టు, అవి శుభ్రంగా కొరికెళ్ళిపోతున్నాయి. ఇది ఒక ఎక్స్ట్రా ఖర్చు అయిపోతుంది మళ్ళీ అనవసరంగా. మెయిన్ దానికోసమే తీసేస్తున్నాం అసలు. చూస్తున్నారు కదా ఎలా వచ్చాయంటే అసలు చూడండి, రెడ్గా ఎంత లావున. అసలు ఇది ఇంకా తక్కువ, ఫస్ట్లో వచ్చినవైతే ఇంకా లావుగా దీనికి డబుల్ త్రిబుల్ వచ్చాయన్నమాట. సూపర్గా వచ్చాయి అసలు ఫస్ట్లో వచ్చినవి. ఇంకా కాపు అయిపో వస్తూ ఇప్పుడు సన్నగా వచ్చాయి. కానీ ఇత్తనం మటుకు చాలా మంచి ఇత్తనం, చాలా బాగా వచ్చాయి. చూడాలి నెక్స్ట్ టైం మళ్ళీ దీంట్లోంచి తీసి ఎండబెట్టేసి వేస్తాను, వస్తాయో లేదో ట్రై చేయాలి. పాట్లో ట్రై చేస్తాను ఈసారి. ఏంటో ఎలుకల కోసం tomato మొక్క తీసేయాల్సి వస్తుంది. మొత్తానికి ఎలుకలతో వచ్చిన తంట మా tomato మొక్క మొత్తానికి తీసేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. లేదంటే ఇంకా ఎన్ని కాపులు వచ్చిండేదో, శుభ్రంగా మంచిగా ఇంకా కాస్తూ ఉండేది. ఇంకా 4-5 సార్లన్నా ఇలాగే వచ్చిండేవి. బట్ కానీ తీసేయాల్సిందే కదా. ఒక కేజీ tomato ఎంత రేటు, కారు వైర్ ఎంత రేటు అని కంపేర్ చేసుకుంటే tomato మొక్క తీసేసుకోవాల్సిందే, తప్పదు.